రెడ్డి రైతు ధర్నా అంటాడు. అసలు రైతులకి ఈయన ఏం చేశాడో చెప్తే బాగుంటుంది. ముందు ధర్నా చేసే ముందు మూడున్నర వేల కోట్ల రూపాయలతో ధరల స్థిరీకరణ నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు రైతులకి. నాలుగు వేల కోట్లతోటి ప్రై ప్రకృతి విపత్తుల నిధిని ఏర్పాటు చేస్తానన్నాడు. మరి ఈరోజు మోసం మోసం అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి నీకన్నా రైతు ద్రోహి, రైతుల్ని మోసం చేసిన వ్యక్తి చరిత్రలో లేడని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాను. ట్రాక్టర్లు లేవు, స్ప్రింక్లర్లు లేవు, డ్రిప్ ఇరిగేషన్ లేదు, రెయిన్ గన్స్ లేవు, హార్వెస్టర్లు లేవు, సున్నా వడ్డీ లేదు, పావులా వడ్డీ లేదు, బంగారం రుణం లేదు. అన్నిటినీ తీసేసి పన్నెండున్నర వేలు రైతు భరోసా ఇస్తానని చెప్పిన ఆ పెద్ద మనిషి కేంద్రం ఇచ్చిన ఆరు వేలతో కలిపి ఆరున్నర వేలు ఇచ్చి రైతుల్ని మోసం చేసిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.